హలో అండి, welcome to Maguva Saree Collections. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ వీడియోలో వచ్చేసి daily wear branded georgette sarees అండి. లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనేది వచ్చేస్తుంది. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. 7569487690. And PhonePe, Google Pay కూడా సేమ్ నెంబర్పై అవైలబిలిటీలో ఉంటుంది. ఇదంతా స్టాక్ అండి, ఈరోజు చూపించే stock. And first one red colour అండి, ప్యూర్ రెడిష్లో వచ్చేసింది. దీనికి వచ్చేసి మీకు ఆక్రో బార్డర్స్ అనేది వచ్చేసాయి, థ్రెడ్ వీవింగ్ బార్డర్స్ ఇలా వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి సాఫ్ట్ జార్జెట్లో ఉంటుందండి. ఇలా మనకి డార్క్ రెడ్ షేడ్, మంచి డార్క్ రెడ్ షేడ్లో వచ్చేసిన beautiful saree. Light weight and soft fabric అనేది వచ్చేస్తుంది. ఆఫీస్ వేర్కి, డైలీ వేర్ పర్పస్కి చాలా చక్కగా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. This is blouse. Saree price వచ్చేసి 480 అండి, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఏవైనా 2 శారీస్ పర్చేస్ చేసినట్లయితే మీకు 80 80 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి, ఆఫర్ని మిస్ చేసుకోకండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మంచి బ్లూ షేడ్ అండి, మంచి బ్లూ షేడ్లో వచ్చేసింది. సేమ్ ప్రింటింగ్ అనేది వచ్చేసింది. ఈ శారీకి అయితే సేమ్ ప్రింటింగే వచ్చేసింది. సేమ్ మనకి ఇలానే బార్డర్స్ చూసుకోవచ్చు, ఈ టైప్ బార్డర్స్, ఇలా బార్డర్స్ అనేది వచ్చేస్తాయి. మిడిల్ పార్ట్ అంతా ఈ స్టైల్లో మంచి ఫ్లోరల్ ప్రింట్ అనేది డిజైన్ చేశారు. లైట్ వెయిట్లో సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో వచ్చేసిన beautiful sarees. This one is blouse and pallu. 480 free shipping. 2 sarees purchase చేసినట్లయితే జస్ట్ 80 80 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. అండ్ నెక్స్ట్ వన్ అండి, నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి మంచి గ్రీన్ షేడ్. ఇది వచ్చేసి leafy green shade. Leafy green షేడ్లో మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్లో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీ. ఎవరికైనా సూట్ అవుతుంది, చాలా బాగుంది. కలర్ షేడ్ చాలా బాగుంది అండ్ ప్యాటర్న్ కూడా చాలా చక్కగా ఇచ్చేసారు. ఎవరికి నచ్చిన వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసేసుకోండి. ఇది వచ్చేసి పెసర గ్రీన్ షేడ్. పెసర గ్రీన్లో కూడా డార్క్ షేడ్ కాదండి, కొంచెం లైట్ షేడ్ ఇలా వచ్చేసింది. మంచి ఫ్లోరల్ ప్రింట్స్ అండ్ ఫ్యాబ్రిక్ అయితే మీకు చాలా బాగుంది. లైట్ వెయిట్లో గుడ్ ఫ్యాబ్రిక్ అనేది ఇచ్చేసారు. This one is blouse and pallu and saree. And next beautiful colour combination అండి, మంచి లావెండర్ షేడ్లో వచ్చేసింది. దీనికి కూడా మనకి వీవింగ్ బార్డర్స్ అనేది వచ్చేసాయండి.
ఈ టైప్లో మంచి వీవింగ్ బార్డర్స్ అనేది ఇచ్చేసారు. పిక్స్ కావాలంటే వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, శారీ పిక్స్ సెండ్ చేస్తాను, చూసి బుకింగ్స్ చేసేసుకోవచ్చు. అన్ని పిక్స్ మనకి కమ్యూనిటీలో ఉంటాయండి. ఛానల్లో కమ్యూనిటీ ట్యాబ్ ఓపెన్ చేసి చూడండి, అక్కడ శారీస్ పిక్స్ అన్నీ ఉంటాయి. మీకు కలర్ ఏమైనా క్లారిటీ లేదు అనుకుంటే పిక్స్ ఒకసారి ఓపెన్ చేసి చూసుకుంటే తెలుస్తుంది. లేదు మీకు వాట్సాప్లో కాంటాక్ట్ అయ్యి పంపించమన్నా పంపిస్తాము. ఇదైతే చాలా బాగుందండి కలర్ షేడ్, ఆఫీస్ వేర్కి అయితే పర్ఫెక్ట్ చాయిస్. మంచి లైట్ షేడ్లో చాలా బాగా ఇచ్చేసారు. సో నెక్స్ట్ పళ్ళు and blouse. And next one అండి, దీనికి మీకు బార్డర్స్ ఏమి రాలేదు. ఇప్పుడు చూపించిన శారీస్ అన్నిటికీ మీకు అక్రో బార్డర్స్ వచ్చేసాయండి. ఇవి మాత్రం కాదు, ఇవి ప్లెయిన్లోనే వస్తాయి. మంచి లైట్ గ్రీన్ షేడ్లో వచ్చేసిందండి. లైట్ గ్రీన్ షేడ్లో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీ ఈ టైప్లో వస్తుంది. లైట్ వెయిట్లో సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనేది బిగ్ సైజ్ ఫ్లోరల్ ప్రింట్తో వచ్చేసింది, వితౌట్ బార్డర్స్. యాష్ కలర్ అండి, ఫ్లోరల్ ప్రింట్ కూడా యాష్ కలర్లో వచ్చేసింది. This one is blouse and pallu అండి. పళ్ళు వచ్చేసి ఈ టైప్ పెద్దగా ఇచ్చేసారు pallu part. And next colour pink and like కనకాంబరం మిక్స్డ్ షేడ్ టైప్లో వస్తుంది. మంచి కలర్ షేడ్ అండ్ ప్రింటింగ్ అయితే ఆల్మోస్ట్ ఈ కలర్లో మాత్రం మీకు ఈ ప్యాటర్న్లో వచ్చేసి అన్నిటికీ మనకి యాష్ కలర్ అనేది మిక్స్డ్ వచ్చిందండి. ప్రతి శారీకి యాష్ కలర్ అనేది మిక్స్డ్ ప్యాటర్న్ అనేది వచ్చేసింది. ఈ కలర్ అనేది మనకి యాష్ కలరే వస్తుంది. ఫ్లోరల్ ప్రింట్ శారీ కలరే చేంజ్ అవుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసిన లీఫ్ కలర్ అనేది చేంజ్ అయింది. ఇది పళ్ళు అండి and blouse. And next one ఇది యాష్ కలరే, ప్రింటింగ్ కూడా లైట్ యాష్ కలర్లో వచ్చేసింది. శారీ వచ్చేసి dark ash shade and printing వచ్చేసి లైట్ యాష్ షేడ్లో వచ్చేసింది. లైట్ వెయిట్లో సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో వచ్చేసిన beautiful saris, don't miss it. This one is blouse and pallu అండి. మంచి సాఫ్ట్ ఫీల్లో ఉండే ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. మనకి రఫ్గా ఉండదు, బరకగా ఉండదు, చాలా సాఫ్ట్గా ఉంటుంది. లైట్ వెయిట్లో వచ్చేస్తుంది. అండ్ లాంగ్ ఫ్రాక్స్ డిజైన్ చేసుకొని కూడా చాలా చక్కగా ఉంటాయి. ఎవరికి నచ్చిన వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసేసుకోండి. ఇది వచ్చేసి లావెండర్ షేడ్లో వచ్చేసింది, కొంచెం డార్క్ లావెండర్ షేడ్ అండి. ఈ టైప్లో వచ్చేసింది. అండ్ బ్లౌజ్ అండ్ పళ్ళు. సో is pallu. And next pattern ఈ ప్యాటర్న్ కూడా మనకి డిఫరెంట్ ప్యాటర్న్, రెగ్యులర్ కాకుండా మనకి ఫ్లోరల్ అలా కాకుండా డిఫరెంట్ ప్యాటర్న్లో వచ్చేసింది. ఇలా ఇచ్చేసారు. దీనికి బోత్ సైడ్స్ బార్డర్స్ అనేది వచ్చేసాయండి. ఇలా వచ్చేసాయి బార్డర్స్, చూసుకోవచ్చు. And blouse, this one is blouse and pallu. 480 free షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇవన్నీ డైలీ వేర్కి యూజ్ అయ్యే శారీస్ అండి. ఆఫీస్ వేర్ పర్పస్కి, మనకి డైలీ వేర్ పర్పస్కి చాలా చక్కగా ఉంటాయి. అండ్ మనకి టెంపుల్స్కి వేర్ చేయడానికి కూడా చాలా బాగుంటాయి, కంఫర్ట్గా ఉంటుంది. జర్నీ పర్పస్లో కూడా పర్ఫెక్ట్ చాయిస్. ఇది శారీ అండి. లైక్ మనకి నాచు గ్రీన్ షేడ్ టైప్లో వచ్చేసిందండి. ఇలానే వస్తుంది శారీ మొత్తం. ఇది వచ్చేసి కొంచెం నాచు గ్రీన్ అండ్ డస్ట్ కలర్ టైప్లో బ్లౌజ్ అండ్ పళ్ళు. పళ్ళు వచ్చేసి ఈ టైప్. మంచి డీసెంట్ కలర్ షేడ్ అండి, చాలా బాగుంది colour shade. And next one, ఇది వచ్చేసి dark ash shade, grey and ash mixed shade. And middle పార్ట్లో వచ్చేసి బ్లూ అనేది ఎక్కువ హైలైట్ అయింది, ఇలానే వచ్చేస్తుంది. అండ్ బోర్డర్స్ వచ్చేసి plain borders. This one is blouse and pallu అండి. అండ్ నెక్స్ట్ వన్, ఇది వచ్చేసి లైట్ గ్రే షేడ్ టైప్లో అండి. కొంచెం dust colour and light grey shade, different colour shade అండి. ఆల్మోస్ట్ మీకు వీడియోలోనైతే సేమ్ కలర్ వస్తుంది. పిక్స్ కావాలంటే వాట్సాప్లో పంపిస్తాను, చూసి బుకింగ్స్ చేసేసుకోవచ్చు. ఈ టైప్లో వచ్చేసిందండి, మంచి ప్రింటింగ్లో వచ్చేసింది, beautiful variety. And blouse, this one is blouse. ఇది పళ్ళు అండి అండ్ బ్లౌజ్. మీకు శారీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్. ఇది వచ్చేసి WhatsApp number 7569487690. Okay అండి, thank you for watching. Next వీడియోలో కలుద్దాం. బాయ్.